These days, we are turning our eyes towards Antichrist.
మరి ఈ దినాల్లో చూసినట్టయితే క్రీస్తు విరోధి మనం చూస్తూ ఉన్నాము.
The Antichrist is at the door.
క్రీస్తు విరోధి ద్వారము యొద్దనే ఉన్నాడు.
He is looking for the weak people.
బలహీనులైన వారి కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు.
Let us turn to Daniel eleventh chapter
దానియేలు గ్రంథం పదకొండవ అధ్యాయం చూద్దాం,
and verse thirty-two.
ముప్పై రెండవ వచనం.
If you are not strong, you will be deceived by that Antichrist.
నీవు బలవంతుడిగా లేకపోతే ఆ క్రీస్తు విరోధి చేత నువ్వు మోసగింపబడతావు.
Many people, they are not careful about themselves.
చాలా మంది తమ్మును బట్టి తాము జాగ్రత్తగా ఉండట్లేదు.
They say they are Christians.
వారు క్రైస్తవులమే అని చెప్తారు,
There is no Christianity in them.
కానీ వారిలో క్రైస్తవ్యం ఎంత మాత్రం ఉండదు.
Their thinking is worldly.
వారి తలంపులు లోకానుసారమైనవి.
If they are weak and weak,
వారు ఎంతో బలహీనంగా ఉంటే,
let us read that verse thirty-two, thirty-two of eleventh chapter Daniel and verse thirty-two.
ముప్పై రెండవ వచనం చదువుకుందాము. దానియేలు గ్రంథం పదకొండు ముప్పై రెండు.
As such as do wickedly against the covenant, shall he corrupt by flatteries.
అందుకతడు ఇచ్చకపు మాటలు చెప్పి నిబంధనను అతిక్రమించు వారిని వశపరుచుకొనును. అయితే తమ దేవుని నెరుగు వారు బలం కలిగి గొప్ప కార్యములు చేసెదరు.
He will win, the Antichrist will win the weak persons.
ఆ క్రీస్తు విరోధి బలహీనులవైన వారిని వశపరుచుకుంటాడు.
How?
ఎలాగా?
By flattering them.
ఇచ్చకపు మాటలు చెప్పి.
Many Christians, they don't want any rebukes.
చాలా మంది క్రైస్తవులకు ఎలాంటి గద్దింపులు అంటే ఇష్టం ఉండదు.
They want to always flatterings, flatterings.
అన్ని వేళలా ఇచ్చకపు మాటలు, మృదువైన మాటలు.
People must flatter me.
ప్రజలందరూ నన్ను పొగడాలి,
People must think I'm great.
నేను గొప్పవాడనని తలంచాలి అందరూ.
He knows your weakness.
వాడికి నీ యొక్క బలహీనత ఏంటో తెలుసు.
The Antichrist knows your weakness.
క్రీస్తు విరోధికి నీ బలహీనత ఏంటో తెలుసు.
So if you are weak,
కనుక నీవు బలహీనుడవైతే
you don't want to come near rebukes.
నీవు గద్దింపుల దగ్గరకే రావు.
You don't want to meditate how the Lord rebukes you because He is loving you.
ఏ రీతిగా దేవుడు నిన్ను ప్రేమించి ఇచ్చే గద్దింపులను నువ్వు కనీసం ధ్యానించలేవు.
If you are not loving rebukes,
నువ్వు గద్దింపులను ఇష్టపడకపోతే,
David always wanted rebukes.
దావీదు అన్ని వేళల గద్దింపును కోరుకున్నాడు.
He said, it's like an ointment to me.
అది నాకు ఒక అభిషేకం వంటిది అంటున్నాడు.
But if you are not like that, you are liking the flatteries.
కానీ నీవు అలాగా లేవు. నీవు అన్ని వేళలా పొగడ్తలను కోరుకుంటావు.
Don't uh, try to get flatteries.
పొగడ్తలను పొందుకోవాలి అని కోరకు.
The Antichrist is nearer you.
క్రీస్తు విరోధి నీకు సమీపంగా ఉన్నాడు.
He wants to destroy your life.
నీ జీవితాన్ని నశింపజేయాలనుకుంటున్నాడు.
Revelation twenty-one
ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము.
and verse eight. The fearful and the unbelieving and abominable and murderers, whoremongers and sorcerers, idolaters, liars shall have their part in the lake which is burned with fire and brimstone.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు.
If you are still living in sin,
ఇంకా నువ్వు ఈ పాపంలోనే జీవిస్తే, ఇంకా పాపంను దాచిపెట్టినట్లయితే
if you are hiding sin, this lake is awaiting you,
ఈ అగ్నిగుండం అనేది నీ కొరకు వేచి ఉన్నది.
burning with brimstone and fire.
అగ్నిగంధకములతో మండేటువంటి గుండం అది.
Revelation twenty-second chapter
ప్రకటన ఇరవై రెండవ అధ్యాయము పదిహేనవ వచనము.
and verse fifteen. For without are dogs and sorcerers and whoremongers, whosoever loveth and maketh a lie.
కుక్కలును, మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధికులను, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడును వెలుపట నుందురు.
You may not speak a lie,
నీవు ఒక అబద్ధం మాట్లాడవేమో,
but you are loving lie.
కానీ అబద్ధమును ప్రేమించవచ్చు.
You are loving the lies and loving the uh, flesh and loving sin.
నీవు అబద్ధమును ప్రేమిస్తావు, పాపమును ప్రేమిస్తావు.
You need not commit any sin.
నీవు ఏ పాపము చేయవలసిన అవసరత ఏం లేదు, కానీ కానీ ఆ పాపమును ప్రేమించినా కూడా
But if you are loving sin, beware, the hellfire is waiting for you.
ఆ నరకాగ్ని అనేది నీ కొరకు వేచి ఉన్నది.
Because you are loving the lie.
ఎందుకంటే నీవు అబద్ధమును ప్రేమిస్తున్నావు గనక.
Repent.
పశ్చాత్తాపడు.
If you do not confess your sins,
నీవు నీ పాపములను ఒప్పుకొనకపోతే
you will have to fall into this hellfire.
ఈ నరకాగ్నిలో నువ్వు పడవలసి వస్తుంది.
And Jesus said, abide in me.
యేసుక్రీస్తు సెలవిస్తున్నారు, నాలో నిలిచి ఉండుడి.
If you do not abide in him,
ఆయనలో నిలిచి ఉండకపోతే
then the Antichrist will easily come and touch you.
అప్పుడు క్రీస్తు విరోధి సులభతరంగా వచ్చి నిన్ను ముట్టగలుగుతాడు.
He will deceive you with flatteries.
పొగడ్తలతో వాడు నిన్ను మోసగిస్తాడు.
But the people that do know their God shall be strong and do exploits.
దేవుని నెరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు.
God will make you strong if you abide in him.
నీవు ఆయనలో నిలిచి ఉంటే దేవుడు నిన్ను బలము కలిగిన వ్యక్తిగా చేస్తాడు.
The strength in Christ will come into you.
క్రీస్తులోని శక్తి నీలోకి వస్తుంది.
That strength will make you to do exploits.
ఆ శక్తియే నువ్వు గొప్ప కార్యాలు చేసే వ్యక్తిగా మారుస్తుంది.
If you are not doing any exploits,
నీవు ఏ గొప్ప కార్యాలు చేయకపోతే
you are not abiding in Christ.
నీవు క్రీస్తులో నిలిచి ఉన్నట్టే కాదు.
Look at Elijah.
ఏలియాను చూసినట్టయితే
He went to a widow,
అతడు ఒక విధవరాలి యొద్దకు వెళ్ళాడు.
asked for some bread piece.
కొంత రొట్టె ముక్క కొరకు అక్కడికి వెళ్ళి అడుగుతున్నాడు.
But that woman said, there is no extra flour with me.
అయితే ఆ స్త్రీ నా ఎదుట ఎక్కువ పిండి ఏమీ లేదు అని చెప్తుంది.
A very, very small amount of flour
కొంత పిండి మాత్రమే ఉంది,
will be sufficient for me and my child.
అది నాకు నా కుమారుడికే సరిపోతుంది.
But the man of God said,
కానీ ఆ దేవుని సేవకుడు చెప్పాడు,
go and do as I said.
నేను చెప్పిన రీతిగా వెళ్ళి ముందు చెయ్యి.
Make therefore a little cake and bring it to me.
ముందుగా ఒక రొట్టె అప్పము చేసి నాకు తీసుకురా.
She did it.
ఆమె అలా చేసింది.
What did she see?
మరి ఏం చూడగలిగింది ఆమె?
She saw great blessing to her and to her whole family.
ఆమె తన విషయంలో, తన కుటుంబం విషయంలో గొప్ప ఆశీర్వాదం చూడగలిగింది.
If you obey the word of God, you will see great provisions for you,
నీవు దేవుని మాటకు విధేయత చూపిస్తే ఆయన ఇచ్చే గొప్ప కూర్పు లేదా సహాయమును నువ్వు చూడగలుగుతావు.
great blessings for you and your family.
నీ కొరకు, నీ కుటుంబం కొరకైనటువంటి సహాయంను చూడ చూడగలుగుతావు.
Let us, let us.